హాయ్ అండి, ఈ రోజు నా డైలీ వ్లాగ్ లో నేను చేస్తున్నాను అరటికాయ బజ్జీ. సో బయట అంతా వాతావరణం చాలా చల్లగా ఉంది. మాకైతే వర్షం వచ్చింది అనగానే ఎవరికైనా ఏం గుర్తొస్తుంది, వేడివేడిగా మిరపకాయ బజ్జీలు లేకపోతే అరటికాయ బజ్జీలు ఏవో ఒకటి స్నాక్స్ చేసుకుని తినాలనిపిస్తూ ఉంటది. సో జస్ట్ ఏం ప్లాన్ చేసుకోలేదు, అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాం. అరటికాయలు అయితే ఉన్నాయి, అరటికాయ బజ్జీ చేస్తాను. ఎలా చేయాలి అన్నది మీకు చూపిస్తాను. బజ్జీలు చేసుకునే ముందు ఎప్పుడైనా సరే పిండి ఇలా జల్లించుకోవాలండి. ఏమన్నా పురుగు పట్టినా ఏమన్నా ఉన్నా మురుంగా ఉన్నా అవంతా కూడా పైకి వచ్చేస్తుంది. స్టవ్ వెలిగించి నీళ్ళు
ఆయిల్ వేసేయమంటే ఒక్క వేడెక్కుతుందని. నూనె ఎక్కువ బజ్జి ములగాలంట అందులో.
ఇలా జల్లించి పట్టుకున్న శనగపిండిలో తగినంత కారం, చిటికెడు పసుపు, అంటే మగాళ్ళకి పసుపు లేకుండా పెట్టకూడదు అంటారు కదా, చిటికెడు పసుపు వేసుకోవాలి.
కంఫర్టబుల్గా కూర్చో.
అలాగే తగినంత ఉప్పు, ఇది కూడా కొంచెం అండి తినే సోడా వేసుకుంటే పొంగుతుంది అనమాట అరటికాయ బజ్జీ.
Baking soda.
Same ఇలాగే కలుపుకుని ఇందులో కొంచెం వాము కూడా వేసుకోవచ్చండి. అరటికాయ బజ్జీలకైనా లేదంటే మిరపకాయ బజ్జీలకైనా కొంచెం వాము పొడి వేసుకున్నా కానీ కడుపు నొప్పి అనేది రాకుండా ఉంటుంది, మంచిది.
చాలా సింపుల్ ఐటమ్స్ అండి. మన ఇంట్లో రెగ్యులర్గా ఇంట్లో ఉండే సరదా ఎప్పుడైనా వర్షం కలుపు కురిసినప్పుడు అలా కలుపుకుని సరదాగా మనం చేసుకుని తింటే మాత్రం ఆ ఫీల్ మూమెంట్ వేరే ఉంటుంది. ఉండలు లేకుండా ఎక్కడ ఉండగట్టకుండా స్మూత్గా కలిపేసుకోవాలి మొత్తం. బాగా పలచగా కాదు, బాగా గట్టిగా కాకుండా చేయి కొంచెం చేయి జారి ఇలా చేసుకుంటే ఎస్
సో ఇలాగ కలుపుకోవాలండి, మరీ పలుచగా కాదు మరీ గట్టిగా కాదు.
మంచి కన్సిస్టెన్సీలో వచ్చింది మనకు ఇప్పుడు అది. ఒకసారి ఇలా పైకి తీయక్క వేలుతోటి చూసారా, అలా జారాలన్నమాట. ఆ టైప్ అంత గట్టిగా ఉంటే సరిపోతుంది.
అరటికాయ బజ్జీని ఇలా సగానికి కట్ చేసుకోండి. చాలా మంది తొక్క తీస్తారు, నేను తొక్క తీయను, అలాగే వేసేస్తాను. కొంచెం ఉప్పు పడుతుంది. కాగిందో లేదో అయితే మేము ఇలా చూసుకుంటాం, అలా పైకి వచ్చేయాలన్నమాట.
సో నూనె అయితే సలసలసల మరిగిపోయి కాగిపోతుంది. మనం ఇప్పుడు వేడి వేడి అరటికాయ బజ్జీలు రెడీ చేయడానికి అయితే మేము రెడీగా ఉన్నాం. మీరు రెడీయా టేస్ట్ చేయడానికి? సో టేస్ట్ చేసి ఎలా ఉందో కూడా చెప్పేస్తాం అనమాట. ఆగలేకపోతున్నాం. ఆహా వావ్,
నచ్చిన తిండి తినేయాలండి. కొంచెం వయసు అయితేనే చిన్న వయసులోనే బీపీలు షుగర్లు వచ్చేస్తున్నాయి, ఏమంటారు?
ఎస్. అది కాకుండా ఎప్పుడు తినాలంటే అప్పుడు తినేయాలంతే.
నాకు అరటికాయ బజ్జీ అంటే ఇష్టం అండి బాగా. మిరపకాయ బజ్జీ ఇష్టమా అరటికాయ బజ్జీ ఇష్టమా అంటే నాకు మిరపకాయ మిరపకాయ బజ్జీ కన్నా అరటికాయ బజ్జీ అంటేనే ఇష్టం అని చెప్తాను. ఇందులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పెట్టుకుని తింటారు చాలా మంది. సో నాకు అలా ఇష్టం ఉండదు, ఉట్టిగా సాంబార్ అన్నంలో కూడా నంచుకు తింటాను నేనైతే.
సూపర్. అరటికాయ ఎలా ఉడికిపోయిందో, పచ్చి అరటికైనా సరే మంచి సలసల కాగుతున్న నూనెలో వేయగానే మంచిగా కుక్ అయిపోయింది. లోపల చూడండి ఎలా ఉడికిపోయిందో, అలా చాలా బాగుంది.
బాగుంది.
నీకు వేడి వేడి అరటికాయ బజ్జీ లేదా?
పడు. లడ్డు మిఠా నీకు రమ్యముగా చేయిస్తే మన్నేలా తింటివిరా కృష్ణ, మన్నేలా తింటివిరా కృష్ణ.
శనగపిండి వేసాం మచ్చా, ఉప్పు వేసాం మచ్చా.
ఏంటండి? ఆ వస్తున్నానండి. తుక్కుబండి వచ్చిందంట.
సో అరిటాకులు అరటికాయ బజ్జి మనకి వేడివేడిగా రెడీ అయిపోయింది. కలర్ కూడా మంచి టెంప్టింగ్ గా ఉంది. వేడి వేడిగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు ఈ ప్రొసీజర్ అంతా కాకపోయినా మీకు నచ్చినట్టు మాత్రం డెఫినెట్ గా చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది, సింపుల్ రెసిపీ.
సింపుల్ రెసిపీ.
మనకి అరటికాయ బజ్జీలతో పాటు తమలపా తమలపాకు బజ్జీలు కూడా ఈరోజు ప్రిపేర్ చేయడం జరుగుతుంది. మనకి సంతర్పణ భోజనంలో వింటాం అనమాట ఈ మాట, తమలపాకు బజ్జీ తమలపాకు బజ్జీ. ఇప్పుడు లైవ్ లో టేస్ట్ చేద్దాం అనమాట ఈ రోజు. దాని ఫ్లేవర్ ఎలా ఉంటుంది, టేస్ట్ ఎలా ఉంటుందని
ఇది మన గుమ్మంలోనే వేసుకున్న పాదండి, తమలపాకు పాదు. దీంతో బజ్జీ వేస్తున్నాం. వావ్, వెరైటీ వచ్చిందే.
మరి గుళ్ళే సంతర్పణ భోజనాలు ఎత్తారు కదా, అలాగే వచ్చి ఇది కదా ఎలా చూడు, లేతగా ఉందనుకో అక్క, లేత అనిపించింది అనుకో నీకు, ఇలా వచ్చి వేసుకుంటే గట్టిగా వస్తుంది. పిండి బాగా పట్టించు. ఓకే,
సో తమలపాకు బజ్జీ అండి, ఫస్ట్ టైం వేయడం. ఎక్కడైనా అన్న సంతర్పణ భోజనాలకి వెళ్ళినప్పుడు మాత్రమే టేస్ట్ చూసేవాళ్ళం. సో ఎలా వేసుకోవాలన్నా సేమ్ అట్కే బజ్జీ ప్రాసెస్ ఎలాగా అలాగే అదే పిండిలో తమలపాకులు కొన్ని తుంచి తెంచి తీసుకొచ్చి ముంచి వేసేసాం.
ఎస్,
రీసెంట్ గా చూసిన వీడియోస్ లో కానివ్వండి, కొన్ని కొన్ని హెల్త్ టిప్స్ చెప్పినప్పుడు తమలపాకు గురించి చాలా మంది చాలా రకాలుగా చెప్పారు. సో పిల్లలకి డైరెక్ట్ గా తమలపాకులు పెట్టాలంటే వాళ్ళు తినరు. సో అలాంటి వాళ్ళ కోసం ఇలా తమలపాకు బజ్జీ కింద చేసి ఈవినింగ్ టైం ఇలాగా స్కూల్ నుంచి రాగానే స్కూల్ నుంచి రాగానే ఇలాగా వేడివేడిగా స్నాక్ ఐటమ్ లా చేసి పెట్టేయచ్చు.
వావ్ సూపర్.
తమలపాకు బజ్జీ హెల్త్ కి చాలా బెనిఫిట్ అండి. సో మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ. నేనైతే ఫస్ట్ టైం తినడం, చాలా బాగుంది.
ఇప్పుడు తినలేదా తమలపాకు బజ్జి?
అంటే నేను చేసుకుని తినడం ఫస్ట్ టైం.
సో నా ఛానల్లో నేను చేసిన రెసిపీ తమలపాకు బజ్జీ అండ్ అరటికాయ బజ్జీ అండి. వర్షం వస్తుందని స్టార్ట్ చేసాను సరదాగా. సో ఈరోజు ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అయితే మాకు రెడీ అయిపోయింది. మీరు మమ్మల్ని ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి బానమ్మ యూట్యూబ్ ఛానల్.
సో మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి. అట్టికాయ బజ్జి మాత్రం అసలు ఎక్సలెంట్ గా వచ్చింది, దాంతోపాటు తమలకాయ బజ్జి కూడా. సో మీ అందరి కోసం చక్క తమలపాకు బజ్జి.
తమలకాయ కాదు, తమలపాకు బజ్జీ.
సో మీ అందరి కోసం ఈ చల్లని వర్షంలో ఒక మంచి పాట.
ముక్కాల ముక్కాబులా వాసనలు నడిచినాము, నేను తినేకి వచ్చినాము. పండగ ఈ అక్క పండగ, అటుకే బజ్జి పండగ, అక్క పండగ. Thank you guys.